కాలంతో పాటు హీరోయిన్స్ లుక్స్ ఎలా మారిపోతాయో చూస్తే షాక్ అవ్వాల్సిందే. కెరీర్ ప్రారంభంలో యావరేజ్గా కనిపించిన కొందరు భామలు ఇప్పుడు అందాల బొమ్మలుగా మారిపోయారు. స్టార్ హీరోయిన్స్ సినిమాలతో పాటు సోషల్ మీడియాలోనూ full active. Daily photoshoots, glamour పిక్స్తో నెట్టింట రచ్చ చేస్తుంటారు. ఇక చిన్ననాటి ఫోటోలు బయటకు వస్తే నెటిజన్స్ ఒక్కసారిగా షాక్ అవుతుంటారు. ఇప్పుడు అలాంటి ఓ స్టార్ హీరోయిన్ చిన్ననాటి ఫోటోలు వైరల్ అవుతున్నాయి. పైన కనిపిస్తున్న ఈ అమ్మని గుర్తుపట్టారా? ఒక్కసారి చూస్తే గుర్తుపట్టడం కష్టం. కానీ ఇప్పుడు ఆమె పాన్ ఇండియా హీరోయిన్. అగ్ర హీరోల సినిమాలో ఛాన్సులు కొట్టేస్తుంది. ఇంకో సర్ప్రైజ్ ఏమిటంటే ఆమె ఓ స్టార్ హీరో కూతురు. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? తానే శృతి హాసన్. యూనివర్సల్ హీరో కమల్ హాసన్ కూతురుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన శృతి అనగనగా ఓ ధీరుడుతో హీరోయిన్గా పరిచయమైంది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేస్తూ ప్రభాస్తో సలార్ మూవీతో పాన్ ఇండియా స్టార్గా మారింది. ఇప్పుడు సలార్ టూలో కూడా నటిస్తోంది. కెరీర్ ప్రారంభంలో శృతి లుక్స్ డిఫరెంట్గా ఉండేవి. తన ముక్కు సర్జరీ చేయించుకుంటానంటూ అప్పట్లో ట్రోల్స్ కూడా ఎదుర్కొంది. అయితే చిన్నప్పుడు గాయం కావడంతో సర్జరీ చేయించుకున్నానని శృతి క్లారిటీ ఇచ్చింది. ఏదేమైనా టైంతో పాటు మారిన శృతి హాసన్ ట్రాన్స్ఫర్మేషన్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది.